నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కూకట్పల్లి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయినపల్లిలో ఉన్న చెరువులో గుర్రపు డెక్కను ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పెంచి పోషిస్తూ ఎంతో ప్రచారం చేశారని, walking track, mini tank bund నిర్మించి చెరువులో ఉన్న గుర్రం డెక్క గాని తొలగించకుండా ఆదాయం లబ్ధి పొందుతున్నారని బీజేవైఎం నాయకుడు కన్నే ప్రకాష్ ఆరోపించారు. చెరువు పరిసర ప్రాంతాల్లో ఎమ్మెల్యే పర్యటించి సుందరీకరణకు 20 కోట్లు మంజూరైన నిధులను స్వాహా చేశారని కన్నే ప్రకాష్ ఆరోపించారు. బోయిన్ చెరువును సుందరంగా తీర్చిదిద్దడం గాని, చెరువులో ఉన్న గుర్రపు డెక్కని తీసివేయడం గాని చేయలేదని, కేవలం గుర్రపు డెక్కను అడ్డం పెట్టుకుని పెరిగిన ప్రతిసారి తీసివేసేందుకు కోట్ల రూపాయలు ఖర్చులు నిమిత్తం అధికారులకు లేఖలు రాస్తూ నిధులు మంజూరు చేసుకుంటూ కమిషన్ను పొందుతారని, ఇది కేవలం ఎమ్మెల్యేకు ఆదాయ వనరులుగా మారాయని విమర్శించారు.
మన కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు రావడం జరిగింది. అందరికీ జై శ్రీరామ్. మొన్న ఎమ్మెల్యే రావడం జరిగింది, చెరువు చుట్టూ తిరగడం జరిగింది. ఆయనకి ఏడైతే అవసరం ఉన్నాయో, ఏడైతే డబ్బులు వస్తున్నాయో ఆడ తిరగడం జరిగింది. ఈ గుర్రం డెక్క గురించి కూడా ఎందుకు వచ్చిండు అంటే, ఈ గుర్రం డెక్కతో ఆదాయం వస్తున్నకి, ఎమ్మెల్యేకి ఆదాయం వస్తున్నందుకే ఈడ తిరుగుతుండు. లేకపోతే చెరువుని పట్టించుకొని చెరువుని ఎప్పుడో డెవలప్ చేస్తుండే. ఈ ఎమ్మెల్యే ఒక 3 సంవత్సరాల కింద ఈ ఎమ్మెల్యే ఈ కార్పొరేటర్, ఇక్కడ ఉన్న బోయినపల్లి కార్పొరేటర్ ఏం చెప్పిండ్రు అంటే 20 కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్పిండు. మరి ఈ 20 కోట్లు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఫామ్ హౌస్ కి పోయినాయా అని అడుగుతున్నా. ఈ ఎమ్మెల్యే ఫామ్ హౌస్ లోనేమో చెరువులోనేమో చేపలు, రొయ్యలు, మిషన్లు చూపించిండు. మా చెరువులోనేమో 5 సంవత్సరాల్లో ఏం జరిగినది అంటే గుర్రం డెక్క చూపిస్తుండు. ఆయన కేసీఆర్ పేరు చెప్తాడు, మా దాంట్లో చెర్ల నీళ్ళు వచ్చినాయి, ఇగో చేపలు వచ్చినాయి, చెర్లో చేపలు వచ్చినాయి, రొయ్యలు వచ్చినాయి, తెలంగాణ కేసీఆర్ పుణ్యాన చెర్ల ఇంత మంచి నీళ్లు ఉన్నాయని చెప్పిండు. మరి అదే ప్రజలకి పనికొచ్చే చెరువు, ఆయన ఫామ్ హౌస్ ఆయనకు పనికొస్తుంది, ఆయన నాయకులకు పనికొస్తుంది, ఆయన కార్యకర్తలకు పనిచేస్తుంది. కానీ ఇక్కడ ఉన్న చెరువు ప్రజలకి పనికొచ్చే చెరువు. ఇక్కడ చేపలు పెరిగినా రొయ్యలు పెరిగినా కానీ ఆదాయం వస్తుంది ప్రజలకి ఇంకా గవర్నమెంట్కి. మరి ఈ 20 కోట్లు నువ్వు ఏం చేసినావు అని అడుగుతున్నా. ప్రజలకి ఏ ఏ ఏ లెక్క ప్రకారంలో ఉపయోగపడుతుంది? ఈ ఎమ్మెల్యే ఎందుకు రావడం జరిగింది? ముఖ్య కారణం చెప్తున్నా చూడండి. ఎమ్మెల్యే రావడానికి, పర్యటించడానికి, బోయినపల్లిలో తిరగడానికి కారణము ఈయనకి డబ్బులు వస్తలేవు. ఇక్కడ FTL land లో ఏదైతే కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయో ఆ కన్స్ట్రక్షన్లు చెక్ చేసుకోవడానికి వచ్చిన ఈ ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యేకి ఇక్కడ ఉన్న చూడండి,
ఇలాంటి పనులను వదిలేయకుండా ఎమ్మెల్యే బాధ్యతాయుతంగా వ్యవహరించి స్థానిక ప్రజలకు సౌకర్యం కలగజేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
వెంటనే గుర్రపు డెక్క తొలగించాలని, పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చెరువు చుట్టూ చేస్తున్న అవినీతి అక్రమాలు ప్రజలు గమనిస్తున్నారని, వారిని త్వరలో ప్రజలు దూరం చేసే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు.
మీరు ఇక్కడ ఉన్న షాదుల్లా దాంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది చెరువు ల్యాండ్ అని చెప్పి నేను చెప్పడం కాదు, గవర్నమెంటే డిక్లేర్ చేసింది. ఇంకా అలా బీఆర్ఎస్ నాయకుని దాంట్లో కూడా చెప్పడం జరిగింది, ఇది గవర్నమెంట్ కి సక్కులు. ఇప్పటి వరకు చెరువు పైన ఎందుకు మాట్లాడతలేరు అని అడుగుతున్నా. ఇక్కడ జరుగుతున్న ఎఫ్టిఎల్ 5-5 అంతస్తులు, 4-4 అంతస్తులు కడుతున్నారు చూడండి, నేను అబద్ధం చెప్తే. మరి ఆ వీట్ల మీద ఎందుకు మాట్లాడతలేడు అని అడుగుతున్నా. ఈ ఎమ్మెల్యే రావడం జరిగింది కదా, మరి ఎఫ్టిఎల్ 5-5 అంతస్తులు కట్టొచ్చా అని అడుగుతున్నా. ఎఫ్టిఎల్ ఏంటన్నా కట్టొచ్చా అన్న? అంతస్తులు 5-5, 4-4 ఫ్లోర్లు, 5-5 ఫ్లోర్లు వేయొచ్చా? గవర్నమెంట్ భూమిలో వేస్తుండ్రు. ఈ ఎమ్మెల్యేని అడుగుతున్నా. మళ్ళీ ఇంకొక కాలువ ఉండే కదా, ఈ కార్పొరేటర్ని అడుగుతున్నా, ఈ కాలువ ఉండే కదా, కాలువ ఎవరైనా చెరువు కాలువ మూసేస్తారా అన్న? ఈ ఎమ్మెల్యే చేసిన పని ఏంది, గొప్ప పని ఏంటంటే, ఈ కార్పొరేటర్ ఈ ఎమ్మెల్యే కలిసి ఈ గవర్నమెంట్ అధికారులు చేసిన గొప్ప పని ఏంటిదంటే, చెరువుకి 2 కాలువలు ఉండే, ఒకటి అటు సైడ్, ఒకటి మన అస్మన్పేట నుంచి వచ్చేటప్పుడు ఒక కాలువ ఉండే, ఇంకోటి అంజయ్య నగర్ నుంచి, అంజయ్య నగర్ కాలువ పెట్టేసినారు. మరి అస్మన్పేట నుంచి ఉన్న కాలువని ఎందుకు మూపి